బ్యాడ్గి మార్కెట్లో ఇవాళ రేట్లు కొన్ని రకాలైతే అదిరిపోయాయని చెప్పాలండి. కొత్త స్టాక్ కోసం ఎదురు చూస్తున్నటువంటి కొనుగోలుదారులు ఇవాళ బాగానే మార్కెట్లో రేటు పెట్టారని చెప్పాలి. అయితే ఇప్పుడు ఏ రకాలకి మంచి రేట్లు వచ్చాయనే విషయం తెలుసుకుందాం. కొత్త స్టాక్ వచ్చేసి దాదాపుగా ఐదు వేల బస్తాల నుంచి ఆరు వేల బస్తాలు మార్కెట్కి వచ్చాయండి. అందులో డబ్బీ రకము డీలక్స్లో యాభై ఆరు వేల ఏడు వందల డెబ్బై రూపాయలండి హైయెస్ట్. అందులో డబ్బీ రకం మామూలు ముప్పై తొమ్మిది వేల నుంచి నలభై మూడు వేల రూపాయలండి. అదే కేడిఎల్ డీలక్స్ ముప్పై తొమ్మిది వేల నుంచి నలభై వేల నలభై మూడు వేల రూపాయల వరకు రేటు పలికిందండి. కేడిఎల్ మామూలుగా ముప్పై ఐదు వేల నుంచి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు రేటు పలికిందండి. వన్ జీరో టూ క్వాలిటీ వచ్చేసి ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఎనిమిది వేల రూపాయలు రేటు పెరిగిందండి. Double five three one quality పదమూడు వేల దగ్గర మొదలై పదహైదు వేల వరకు నడిచింది. అదే కేడిఎల్ మీడియం వచ్చేసి పదకొండు వేల నుంచి పదహారు వేల రూపాయలు జరిగిందండి. కేడిఎల్ ఫట్ ఫట్కీ రకం వచ్చేసి ఆరు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు జరిగింది. డబల్ ఫైవ్ త్రీ వన్ ఫట్కీ రకం వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదకొండు వేల ఐదు వందలు జరిగిందండి. మొత్తానికైతే మార్కెట్లో కొన్ని రకాలకి బాగానే రేటు వచ్చిందని చెప్పాలి. ఇకపోతే ఏసీ కోల్డ్ స్టోరేజ్ నుంచి దాదాపు నలభై వేల నుంచి యాభై వేల బ్యాగ్స్ వచ్చినట్టు చెప్తున్నారు. ఆల్మోస్ట్ ఇరవై వేల పైన బ్యాగులు సేల్ అయినట్టుగా చెప్తున్నారు. అందులో టూ జీరో ఫోర్ త్రీ పదహారు వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై ఐదు వేలు రకాన్ని క్వాలిటీని బట్టి సేల్ అయ్యాయండి. డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పదహైదు వేలు. ఇక డబ్బీ మీడియం బెస్ట్ ఇప్పుడు నేను చెప్పబోయేటండి ఏసీ అండి, పద్దెనిమిది వేల నుంచి ఇరవై మూడు వేలు అండి. అందులో డబ్బీ డీలక్స్ వచ్చేసి ముప్పై మూడు వేల నుంచి ముప్పై ఐదు వేలు వెళ్ళిందండి. కేడిఎల్ బెస్ట్ వచ్చేసి పద్దెనిమిది వందల నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలు. కేడిఎల్ డీలక్స్లు వచ్చేసి ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై వేల రూపాయల వరకు రేటు పలికింది. సీడ్ క్వాలిటీ వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదహైదు వేల ఐదు వందలు పెరిగిందండి. సీడ్ క్వాలిటీలో ఫట్కీ రకం వచ్చేసి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల వరకు రేటు పలికిందండి. బ్యాడ్గి ఫట్కీ ఐదు వేల నుంచి ఆరు వేల ఐదు వందలే అండి. ఈ ఫట్కీ రకాలు ఎప్పుడు స్టేబుల్గా ఇలాగే నడుస్తూ ఉంటాయి. ఇందులో ప్రత్యేకించి ఏదో ఒక సందర్భంలో తప్ప రేటు పెరగవండి. ఇవాళ అయితే సోమవారం రోజు బ్యాడ్గి మార్కెట్లో రేట్లు కొన్ని రకాలు కడ్డీ రకాలు వాటికైతే మంచి ధర పలికిందని చెప్పాలి. ఈ టైంలో కూడా రైతులు అమ్ముకోకపోతే ముందు ముందు మార్కెట్ ఉంటుందో ఎవరు చెప్పలేం. అయితే ముందు ముందు పెరిగే అవకాశం ఉందని ఆశలు కలుగుతున్నాయి రైతులకి. లేదు గతంలో అలాగా గత వారం పది రోజుల కిందట పెరిగినట్టు పెరిగి మళ్ళీ వచ్చే శనివారానికి తప్పక్కన పడిపోతుందేమో మార్కెట్ అనే అనుమానాలు కూడా ఉన్నాయి. మరి ఇదంతా వ్యాపారస్తుల చేతుల్లో ఉందో మరి లేకపోతే రైతుల చేతుల్లో ఉందో బ్యాడ్గి మార్కెట్ ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల రైతులు కామెంట్ రూపంలో తెలిస్తే మిగతా రైతులకి ఉపయోగకరంగా ఉంటుందని ఆలోచన చేస్తున్నా అండి.